తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక గత కొన్నేళ్లుగా ఆగిపోయిన అభివృద్ధి పనులు పునఃప్రారంభం అవుతున్నాయన్నారు కొవ్వూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని ఖాజానగర్ ప్రాంతంలో పర్యటించిన ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. శాల్వాలు, పుష్పగుచ్చాలతో సత్కరించి అభిమానం చాటుకున్నారు. మంగళహారతులతో స్వాగతం పలికారు. ప్రభుత్వ సంక్షేమ పథకాల అమలుపై ఆరా తీశారు. ఈ కార్యక్రమంలో Buchi municipal commissioner D Balakrishna, chairperson Morla Supraja, vice చైర్మన్లు ఎరటపల్లి శివకుమార్ రెడ్డి, నస్రీన్ ఖాన్, కౌన్సిలర్లు శేఖర్ అహ్మద్ బాషా, తాళ్ల వైష్ణవి, ఆందే ప్రత్యూష, కత్తి నాగరాజు, శ్రీదేవిలతో పాటు టీడీపీ నాయకులు ఎంవి శేషయ్య, హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.